హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు ఎంతో రుచికరమైన దోసకాయ పచ్చడి ఎలా చేసుకుంటారో మీకైతే చూపించబోతున్నాను. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందుగా ఒక దోసకాయని చెక్కు తీసుకొని గింజలతో పాటే కోసుకోవాలండి. చేదుగా ఉందో లేదో చూసుకొని కోసుకోండి. కోసుకునే ముందు కొంచెం చింతపండు అయితే నానబెట్టుకోవాలి పచ్చడి కోసం. ఇప్పుడు ఒక పొయ్యి మీద ఒక బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ అయితే పోసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం పచ్చడికి ఎన్ని వేరుశనగ గుళ్ళు వాడాలనుకుంటున్నామో అన్ని వేసుకొని లో ఫ్లేమ్ మీద అవి బాగా వేగేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు అందులోనే రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగైదు ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు మనం కారం ఎంత తినగలుగుతామో అన్ని వేసుకోవాలండి. ఎండుమిరపకాయలు విరిచి వేసుకోవాలి. విరిచి వేసుకోవడం వల్ల అందులో ఉన్న విత్తనాలు కూడా బాగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు ఇదంతా లో ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా వేపుకోవాలి. మిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, వేరుశనగ గుళ్ళు ఇవన్నీ బాగా వేగాలండి. ఎంత బాగా వేగితే పచ్చడికి ఫ్లేవర్ అనేది అంత బాగుంటుందన్నమాట. ఇవన్నీ బాగా వేయించిన తర్వాత ఇందులోనే నాలుగైదు రెమ్మల చిన్నులపాయలు అయితే వేసుకోవాలి. చిన్నులపాయలు పొట్టు తీయాల్సిన అవసరం లేదండి, పొట్టుతో పాటే వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని రెండు మూడు సార్లు బాగా కలదిప్పుకొని బాగా వేగేంత వరకు తిప్పుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా బాగా వేగేంత వరకు తిప్పుకోవాలన్నమాట. ఇప్పుడు వీటిని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇవి బాగా చల్లారాలండి. చల్లారకుండా మనం మిక్సీ పట్టుకుంటే ముద్దలాగా వచ్చేస్తుంది అనమాట. బాగా చల్లారిన తర్వాత పట్టుకుంటే పొడి పొడిగా బాగుంటుంది. చూశారు కదా, ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కోసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ దోసకాయ ముక్కలను అయితే ఈ బాండీలో వేసుకోవాలన్నమాట. దోసకాయ ముక్కలు వేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండును కూడా ఇందులో వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక తిప్పుకొని కొంచెం ఒక మూత పెట్టుకొని ఫిఫ్టీ పర్సెంట్ అంటే యాభై శాతము దీన్ని మగ్గనివ్వాలి. బాగా యాభై శాతం మగ్గితే సరిపోతుందండి. మొత్తము బాగా మగ్గాల్సిన అవసరం లేదన్నమాట. చూపిస్తున్న విధంగా మగ్గితే సరిపోతుంది. చూశారు కదా, ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఇప్పుడు ఇది మగ్గిపోయింది. ఇప్పుడు మనం వీటన్నిటిని మిక్సీ అయితే పట్టుకుందాం. ముందుగా మిక్సీలో మనం వేపి పెట్టుకున్న వేరుశనగలు, ధనియాలు ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కొంచెం పొడిలాగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం దోసకాయ ముక్కలను అయితే వేసుకుందాము. దోసకాయ ముక్కల్ని వేసుకున్న తర్వాత కొంచెం పల్స్ మోడ్లో పెట్టుకొని మిక్సీ అయితే వేసుకోవాలి. దోసకాయ ముక్కల్ని కూడా మిక్సీ పట్టుకున్న తర్వాత నాలుగు ఉల్లిపాయల్ని కూడా వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న తర్వాత దీనికి పోపు అయితే వేసుకుందాం. ఒక బాండీలో కొంచెం ఆయిల్, కొన్ని తిరగమాత గింజలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి బాగా వేగిన తరువాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడి అయితే ఉంది కదండి, ఆ పచ్చడి వేసుకొని తాలింపు పెట్టేసుకుంటే ఎంతో రుచికరమైన దోసకాయ పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. దోసకాయ పచ్చడి చేసుకోవడం అనేది చాలా సింపుల్. ఇంకా ఎన్నో రకాల పచ్చళ్ళు మీకు చేసి చూపిస్తూ ఉంటానండి. మన ఛానల్ని చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my videos.